అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను ఇలా చేయండి. అయోధ్య నుంచి అక్షతలను మీ గృహాలకు అందజేయడానికి వచ్చిన శ్రీరామ భక్తులను సాదరంగా ఆహ్వానించి సాంప్రదాయ వస్త్రధారణతో పవిత్ర అయోధ్య అక్షతలు స్వీకరించండి. మీ ఇంటిలో ముందుగానే సిద్ధం చేసుకున్న అక్షతలతో కూడిన హారతి పళ్ళెంలో రామభక్తులు ఇచ్చిన అయోధ్య అక్షింతలను కలపండి. ఈ అక్షింతలు జనవరి 22 వరకు పూజా మందిరంలో ఉంచి ప్రతిరోజు శ్రీరామ జయరామ జయ జయ రామ తారక మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు పఠిస్తూ పూజించండి. ఇలా పూజించిన ఈ అక్షింతలను ఏం చేయాలంటే, ఈ అక్షతలను మనం ఏదైనా వివాహ కార్యక్రమాలు జరుపుకున్నప్పుడు కానీ, లేదంటే నూతన ఇంటి ప్రవేశం చేస్తున్నప్పుడు గాని, ఏదైనా కార్యక్రమానికి వెళ్లేటప్పుడు గాని అక్షతలను ఉపయోగించడం వల్ల ఆ కుటుంబంలో మంచి జరుగుతుందని విశ్వాసం. అంతేకాకుండా ప్రతిరోజు పూజ చేసే మన ఇంటి పూజ గదిలో కూడా వీటిని ఉంచితే మంచిదని ప్రజల నమ్మకం. అలాగే కొన్ని అక్షింతలను బీరువాలో ఉంచడం వల్ల సంపద, శ్రేయస్సుతో తులతూగుతారని విశ్వాసం. గ్రామస్తులు అందరికీ శ్రీరామ తత్వం యొక్క గొప్పతనం వివరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక ఈ నెల 22వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు ఈ అక్షతలు ప్రతి ఒక్కరు వారి తలపై చల్లుకుని శ్రీరాముని ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.